హలో ఫ్రెండ్స్, ఒక మానవుడు చేతులు లేకుండా కాళ్ళు లేకుండా పుట్టాడు. కానీ అదే వ్యక్తి నేడు మిలియన్ల మందికి వెలుగై మారాడు. ఇది నిక్ వివోజిక్ కథ. మనిషి శరీరం కాదు, మనసే శక్తి అని నిరూపించిన వ్యక్తి. పంతొమ్మిది వందల ఎనభై రెండులో ఆస్ట్రేలియాలో పుట్టిన నిక్కి ఒక అరుదైన వ్యాధి టెట్రా అమేలియా సిండ్రమ్. చేతులు లేవు, కాళ్ళు లేవు. తల్లిదండ్రులు, డాక్టర్లు ఆశ్చర్యపోయారు. స్కూల్లో పిల్లలు కూడా ఎక్కువగా మాట్లాడేవారు కాదు. నిక్ మనసులో ఒకే ఒక ప్రశ్న, ఎందుకు దేవుడా నన్నెందుకు ఇలా సృష్టించావు అని. పదమూడేళ్ల వయసులో నిక్ ఒక అతి కఠినమైన నిర్ణయం తీసుకున్నాడు. తన మనసులో రోజు వినిపించేది ఒకటే, నీకు ఎవరు అవసరం, నీ బతుకులో అర్థం ఏంటి అని. ఒకరోజు తల్లిదండ్రులు లేని సమయంలో బాత్ టబ్లోకి వెళ్ళాడు. జీవితం అనే ప్రయాణాన్ని అక్కడే ముగించాలనుకున్నాడు. మూడుసార్లు నీటిలో తలదించి చూశాడు. కానీ ఆ మూడోసారి అతని మనసులో మరో మాట వినిపించింది. అమ్మ నన్ను నమ్మింది, నాన్న కన్నీళ్లు పెట్టాడు, వాళ్ళ బాధను నేనెప్పటికీ మర్చిపోలేను. వాళ్ళు గుర్తొచ్చారు. తాను చనిపోతే వాళ్ళు ఎలా ఉంటారు? ఆ ఒక్క ఆలోచన అతన్ని నీటిలోంచి బయటికి తెచ్చింది. ఇది దేవుడు ఇచ్చిన రెండో జన్మ. ఇక నుంచి బ్రతుకుతాను, బ్రతుకుతూ ముందుకు సాగుతాను అనుకున్నాడు నిక్. ఆ రోజు నిక్ తన జీవితాన్ని మానేయలేదు. బదులుగా జీవితం కోసం పోరాడాలని నిర్ణయించుకున్నాడు. నాకు చేతులు కాళ్ళు లేవు, కానీ నాకో కారణముంది ఈ లోకంలో బ్రతికేందుకు అనుకున్నాడు. నిక్ చిన్నదిగా ఉండే ఒక పాదం సహాయంతో కీబోర్డ్ టైప్ చేయడం నేర్చుకున్నాడు. స్విమ్మింగ్, సైకిల్ ఒక్కో పని చేయటం మొదలుపెట్టాడు. కాలేజీకి వెళ్ళి అకౌంటింగ్ డిగ్రీ పూర్తి చేశాడు. ఇరవై ఐదు ఏళ్లకే నిక్ తన ఫస్ట్ బుక్ రాశాడు, లైఫ్ వితౌట్ లిమిట్స్. లక్షల మందికి మార్గం చూపింది. ఆయన మాటలు విన్న వారికి ఒక కొత్త ఆశ కలిగింది. కష్టాలు ఉంటాయి, కానీ వాటిని తట్టుకొని ఎదగాలని తెలిపాడు. రెండు వేల పన్నెండులో అతను తన జీవిత భాగస్వామి అయిన కనాయే మియాహరాని పెళ్లాడాడు. ఇప్పుడు అతనికి నలుగురు పిల్లలు. ఒక మానవుడిగా, ఒక భర్తగా, ఒక తండ్రిగా, ఒక మోటివేషనల్ స్పీకర్గా అతని జీవితం ఒక గొప్ప విజయం. నిక్ చెప్పిన మాట if you cannot get a miracle, become one అంటే మీకు అద్భుతం జరగకపోతే మీరు స్వయంగా ఒక అద్భుతంగా మారిపోండి. నిక్ వివోజిక్ కథ ఒక గమ్యం కాదు, ఒక మార్గం. నీతో ఉన్న ఏ అడ్డంకి అయినా అది ఓపికతో, నమ్మకంతో, ప్రేమతో జయించొచ్చు. నీ జీవితాన్ని నువ్వే నమ్ము. ఇలాంటి అద్భుతమైన విషయాలను నిక్ వివోజిక్ చెప్పారు.
జీవితం అసలు మనకు ఏమిచ్చిందో కాదు, మనం జీవితానికి ఏమిస్తున్నామన్నదే అసలు విజయం. మనం ఏదైనా సాధించాలి అని దానిపైన పట్టుదలతో పనిచేస్తే ఏదో ఒక రోజు అది తప్పకుండా నెరవేరుతుంది. మరి ఈ వీడియో ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి మరియు మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ తోటి కూడా షేర్ చేసుకోండి. ఈ వీడియో చూసిన తర్వాత మీ అభిప్రాయం ఏమిటో కామెంట్స్లో తెలియజేయండి. నిక్ వివోజిక్ గురించి మనం స్కూల్లో కూడా తెలుసుకున్నాం కదా. ఎన్నో ఇంట్రెస్టింగ్ విషయాల కోసం సబ్స్క్రైబ్ టు our channel. ఇంకొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.